Ex service men.
పరిమితికి మించిన వేగంతో వాహనాలు నడపడం ప్రమాదకరమని జిల్లా ఎస్పీ వి ఉమామహేశ్వర్ ప్రజలకు హెచ్చరించారు. బాపట్ల జిల్లా సంతమాగులూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని గుంటూరు అనంతపురం రహదారి మరియు నామ్ హైవేపై తరచూ రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్న ప్రదేశాలను ఆయన పరిశీలించారు. ముఖ్యంగా పాత మాగలూరు ఎస్సీ కాలనీ వద్ద పుట్టవారిపాల జంక్షన్, కొమ్మలపాడు జంక్షన్ల వద్ద వాహనాలు వేగ నియంత్రణ కోసం పోలీసులు భద్రతా చేసిన చర్యలను ఎస్పీ పరిశీలించారు. ఇంకా తీసుకోవాల్సిన మెరుగైన భద్రతా చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. సంతమాగులూరు పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇరవై ఆరు ఫెటల్ రోడ్ యాక్సిడెంట్లు సంభవించాయని ఆయన తెలిపారు. అందువల్ల ప్రమాదాలు సంభవించే ప్రధాన ప్రదేశాలను ప్రత్యక్షంగా పరిశీలించినట్లుగా చెప్పారు.
ఫోటో కొట్టు, ఇప్పుడు కొట్టు. జిల్లాలో ముఖ్యంగా రోడ్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకోవాల్సినటువంటి చర్యలన్నింటినీ కూడా ఫీల్డ్ విజిట్స్ చేసి, ఎస్పెషల్లీ జిల్లాలో ప్రధానంగా ఉన్నటువంటి national highways like N H sixteen కావచ్చు, టూ వన్ సిక్స్ కావచ్చు, అదేవిధంగా నామ్ హైవేస్ ఏవైతే జిల్లా గుండా కొన్ని పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్స్లో పాస్ అవుతున్నాయి, ఆ పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో అంతా కూడా ఎక్కడెక్కడ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి, ఆ రోడ్డు ప్రమాదాల గురించి సమగ్రంగా విశ్లేషించడం జరుగుతుంది. ఈ సంవత్సరం గత రెండు సంవత్సరాల నుంచి జిల్లా పరిధిలో వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి రోడ్ యాక్సిడెంట్స్, ఆ రోడ్ యాక్సిడెంట్స్కి గల కారణాలు, ఇందులో ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో జరుగుతున్నాయో ఆ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి రోడ్ యాక్సిడెంట్స్ జరిగినటువంటి తీరు, వీటన్నిటిని కూడా క్షుణ్ణంగా అనాలిసిస్ చేసుకుని ఎస్పెషల్లీ రోడ్ సేఫ్టీ మీటింగ్స్లో ఈ line departments, national highway authorities కానీ, అదేవిధంగా స్టేట్ హైవే అథారిటీస్ కానీ, ఆర్ఎంపీ వాళ్ళకి, మున్సిపల్ అధికారులు, అదేవిధంగా ఇతర లైన్ డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా కోఆర్డినేట్ చేసుకుని ఈ ప్రాంతాల్లో ప్రమాదాలు రిపీట్ కాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఎన్ఫోర్స్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, అవేర్నెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, అదేవిధంగా road engineering correction point of వ్యూలో కానీ అన్నిటి పట్ల క్షుణ్ణంగా అధ్యయనం చేస్తూ కమింగ్ డేస్లో ఈ రోడ్డు ప్రమాదాల తీవ్రతను తగ్గించే ప్రణాళికను తయారు చేసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సంతమాగులూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ సంవత్సరం రోడ్డు ప్రమాదం జరిగినటువంటి సంఖ్య ఎక్కువగా ప్రత్యక్షంగా మేము సిఐ ఎస్ఐతో కానీ ఫీల్డ్ అధికారులు ఎప్పుడైతే కూడా ఈరోజు ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ఫీల్డ్ విజిట్ చేయడం, అదేవిధంగా వీరందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. Black spots especially.
Sathya Sai జిల్లా హిందూపురం ప్రాంతంలో స్క్రబ్ టైపస్ వ్యాధి కలకలం సృష్టిస్తుంది.